వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ ల్యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు వెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫిఫ్టీ రూపీస్ సన్న చిక్కుడు డెబ్బై రెండు రూపాయలు సెవెంటీ టూ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ వైట్ బీన్స్ ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ మిర్చి నలభై ఐదు రూపాయలు అక్కడక్కడ యాభై రూపాయల టాప్ రేట్ పలికాయి ఫార్టీ ఫైవ్ టు రేర్లీ ఫిఫ్టీ రూపీస్ బీరకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ కాకరకాయలు నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ పాలే వంకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ వరి వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ సిక్స్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై నాలుగు రూపాయలు ట్వంటీ ఫోర్ రూపీస్